ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును రేపు పరిశీలించనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటన ఏర్పాట్లను ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్లు సమీక్షించి ఆయా శాఖల సిబ్బందికి తగు సూచనలు చేశారు. పర్యటనలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై సిబ్బందికి వివరించారు. ప్రాజెక్టు ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లు కలెక్టర్, ఎస్పీ తెలిపారు. హెలీప్యాడ్ నుంచి సీఎం పర్యటించే ప్రాంతాల్లో కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించారు. అక్కడే ప్రాజెక్టు పూర్తి చేసేందుకు రూపొందించిన వర్క్ షెడ్యూల్ను కూడా సీఎం ప్రకటించనున్నారు. పోలవరం ప్రాజెక్టును పరిశీలించనున్నట్టు తెలుస్తోంది సీఎం చంద్రబాబు. దీనిపై పూర్తి డీటెయిల్స్ని మా ప్రతినిధి భాను అందిస్తారు. భాను,
16వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టుని సందర్శించడానికి అయితే విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏలూరు జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఏలూరు జిల్లా ఎస్పీ, అదేవిధంగా మెగా ఎవరైతే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించి ఇక్కడ ఉన్న ప్రాజెక్టుకి సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించి రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు ఎదురు పెట్టడానికి సిద్ధంగా అయితే కూడా ఉన్నారు. ట్రయల్ రన్ కూడా నిన్న నిర్వహించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గత నెలలో ఏదైతే విదేశీ బృందం ఏదైతే 5 రోజులు లేక 10 రోజులు పైబడి ఉండి అక్కడ ఉన్న సాంకేతిక లోపాలు, అదేవిధంగా కాపర్ డ్యామ్ సంబంధించిన అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ కి అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా నివేదిక అప్పచెప్పడంతో కూడా ఇవన్నీ కూడా దగ్గరుండి పరిశీలించడానికి వేగవంతంగా ఈ సీజన్ లో కానీ వచ్చే సీజన్ లో కానీ కాపర్ డ్యామ్ ఫినిష్ చేసి వేగవంతంగా ప్రాజెక్ట్ ని ఫినిష్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఫస్ట్ నుంచి నిర్ణయం తీసుకుంది. అదే విధంగా ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే దిశగా కూడా వాటికి కూడా ఒక ప్రణాళికను రచించడం కూడా జరిగించింది. ముఖ్యంగా చూసుకుంటే రేపొద్దున జరిగే పోలవరం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటన అయితే మటుకి ప్రత్యేకంగా దృష్టి సారించే పరిస్థితి అయితే కూడా కనబడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఈ కాపర్ డ్యామ్ దెబ్బతిన్నా కానీ గత ప్రభుత్వంలో వెనకబడిపోయిన పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే దిశగా, అంటే వేగవంతం చేసే దిశగా కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటికే అడుగులు వేయడం అయితే కూడా జరుగుతుంది. అదే విధంగా ఏదైతే